టైం ట్వెల్వ్ అయింది. ఇప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ సుప్రభాతం సేవకు వచ్చాం. అయినా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. అసలు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా మొత్తం చూసేద్దాం. ఇది వచ్చేసి సుపదం, దీని పక్క నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసేయండి. ఇంకా
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel guys. మనం మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు. మనం ఎందుకు ఈరోజు వచ్చామంటే సుప్రభాత సేవ ఉంది కదా, తిరుపతిలో సుప్రభాత సేవ అవుతుంది. సుప్రభాత సేవ గురించి తెలుసు మ్యాక్సిమం అందరికీ. బట్ ఏంటంటే అందులో కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటాయి. ఏంది ఎట్లా లైక్ కొన్ని క్వశ్చన్స్ ఇప్పుడు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుప్రభాత సేవకి ఎలా వెళ్ళాలి అది ఆల్రెడీ చాలా మంది తెలుసు, బట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను షార్ట్ కట్లో. రెండోది వచ్చేసి మనము ఎంతకి రిపోర్టింగ్ చేయాలి అక్కడ. చాలామంది సుప్రభాత సేవ అంటే ఏమో పన్నెండుకి వెళ్ళిపోలేమో, రాత్రి పదకొండుకి వెళ్ళిపోలేమో అనుకుంటారు. ఎంతకి రిపోర్ట్ చేయాలి ఏంటనేది చెప్తా. మూడో క్వశ్చన్ వచ్చేసరికి సుప్రభాత సేవకు మనం వెళ్ళిన తర్వాత దేవుడిని ఎంతసేపు చూడగలం, ఎక్కడ వరకు వెళ్ళగలం. ఓకే, ఇప్పుడు మీకు ఈ మూడింటి గురించి నేను చెప్తా, మధ్యలో గుర్తొస్తే కంపల్సరీ చెప్తా. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా డైరెక్ట్ మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలా మీ అందరికీ తెలిసే ఉంటుంది సుప్రభాత సేవ అంటే ఆల్రెడీ మన తిరుపతిలో అది ఒక ఫేమస్ అయిన సేవ. పొద్దున్న స్వామివారిని three thirty three fifteen three థర్టీకి అరౌండ్ స్టార్ట్ చేస్తారు. సుప్రభాతం అనేది చదువుతారు అనమాట. చదివిన తర్వాత దేవుడు స్వామివారిని మేల్కొలుపుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మనం ఎలా వెళ్ళాలి, సుప్రభాత సేవకి ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం సుప్రభాత సేవ కోసం మన ఆన్లైన్లో టీటీడీ వెబ్సైట్లో లక్కీ డిప్ ఉంటుంది. ఆ లక్కీ డిప్ అనేది మనం పార్టిసిపేట్ చేయాలి ఫస్ట్. ఆ లక్కీ డిప్లో నాకు తెలిసి మ్యాక్సిమం ఒక డైలీ ఒక వన్ ల్యాక్ పీపుల్ are ఎంతమంది రిజిస్ట్రేషన్ అవుతారు మ్యాక్సిమం. అంతమందిలో మీకు వచ్చిందంటే అది లక్కీ. మీరు ఆల్రెడీ సుప్రభాత సేవకు సెలెక్ట్ అయ్యారంటే స్వామివారి అనుగ్రహం మీకు ఉన్నట్లే, అందులో చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక లక్ష మంది యాభై వేల మందిలో ఒక నూట యాభై రెండు వందల మంది సెలెక్ట్ అవుతారు. అందులో మనం ఉన్నామంటే చాలా గొప్ప విషయమే కదా. నేను ఆల్రెడీ వెళ్ళా, అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు వీడియో క్లిప్ మధ్యలో వస్తుంది, అది కూడా చూడండి. ఓకే, సుప్రభాత సేవ వెళ్ళడం అనేది ఆల్రెడీ మీకు కన్ఫర్మ్ వచ్చింది. ముందుగా మనం లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసిన తర్వాత మనకి ఏమైనా సెలెక్ట్ అయితే, సో లక్కీ డిప్లో సెలెక్ట్ అయినప్పుడు మాత్రం మనకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చాక మనం డబ్బులు కట్టుకోవాలి. డబ్బులు కట్టాక ఆన్లైన్లో ప్రింట్ తీసుకొని మనం డైరెక్ట్గా మన ఆధార్ కార్డు ప్రింట్ పట్టుకొని వెళ్ళిపోవడమే. అది ఫస్ట్ లక్కీ డిప్లో మనం వెళ్ళడం ఎలా, అది అయిపోయింది. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటి, Reporting time. చాలామంది సుప్రభాత సేవ అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఫిఫ్టీన్కి టెంపుల్లో ఉంటాం మనం. రాత్రి పన్నెండు అప్పుడు వెళ్ళిపోయి లైన్లో కూర్చుని పోతాం. చూడండి మేము ఎలా కూర్చున్నాం లైన్లో చూపిస్తే ఇప్పుడు అది కూడా చూసారు కదా, ఈ లైన్లో ఎలా కూర్చున్నామో ఇట్లా ఉంటుంది. రాత్రి పది పన్నెండు పది నుంచి స్టార్ట్ చేస్తారు అనుకుంటా. రాత్రి పదిన్నర నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవడం, లైన్లో కూర్చుని పోవడం.
ఏంటి ఎందుకంటే నేను అనుకున్నా, నేను కూడా రాత్రి పన్నెండు అయ్యేసరికి రెడీ అయిపోయి వెళ్ళిపోయా. అమ్మో పన్నెండు అయ్యేసరికి అక్కడ లేకపోతే కష్టమేమో, మళ్ళీ అందమేమో, దేవుణ్ణి చూడలేమేమో అని ఒక భయంతో నేను పన్నెండుకి వెళ్ళిపోయా కూర్చోడానికి. బట్ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే మనం పన్నెండు గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేసినా, రెండు గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేసినా అందరం అక్కడికే వెళ్తాం. ఓకే, మ్యాక్సిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటుంది. త్రీ వరకు, త్రీ అంటే టూ థర్టీ వరకు వదులుతూనే ఉంటారు, ఏం ప్రాబ్లం లేదు. మీరు రెండు గంటలకు వెళ్ళాం లేట్ అయిపోతామేమో, అందరు పన్నెండుకి వెళ్ళిపోయారు అనుకోకండి. రెండు గంటలకు వెళ్ళాం మిమ్మల్ని లోనకి పంపిస్తారు. సో ఇప్పుడు ఓకే, వాళ్ళు ముందు వెళ్ళారు, వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? మనం వెనక్కి వెళ్ళాం మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? ఏం బెనిఫిట్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుప్రభాత సేవకి వెళ్ళి నేనేమనుకున్నానంటే ఆ డోర్స్ తీసి ఉంచేస్తారేమో దేవుడిని, దగ్గర నుంచి వెళ్ళి ఇలా చూసుకుని ఉండిపోదాం ఒక గంట రెండు గంటలు అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది అది ఏది కాదు, ఏం అవ్వదు అక్కడ. ఏం చేస్తారంటే టెంపుల్ అనేది డోర్ కట్ వేసేస్తారు. డోర్ కట్ వేసేసి చుట్టూ one fifty two hundred members అందరం కూడా గర్భగుడి ఉంటుంది కదా లోపల, బంగారు వాకిలు అంటారు కదా, అందరూ నిలబడతాం. అందరం అందరం నిలబడతాం, ఎవరికి దేవుడు కనిపించరు, ఇంక్లూడింగ్ పంతులు కూడా చూడరు దేవుడిని. ఎందుకంటే డోర్ కట్ వేసేసి ఉంటుంది, బయట సుప్రభాతం చదువుతారు. మనం ఒక అరౌండ్ ఒక thirty thirty minutes forty minutes నాకు ఐడియా లేదు, మర్చిపోయాను. అంతసేపు మనం అక్కడే ఉంటాం, బంగారు వాకిల్లోనే నిలబడి ఉంటాం. అప్పుడు సుప్రభాత సేవ అంతా అయిపోయి పాట పాడేసిన తరువాత స్వామివారిని అప్పుడు రిలీజ్ చేస్తారన్నమాట. డోర్ కట్టను తీసేసి పంతులు గారు ఫస్ట్ వెళ్ళి చూసేసి నైవేద్యం పెట్టేసిన తర్వాత మనం యాక్చువల్గా బంగారు వాకిల్ నుంచి ఇట్లా ఇట్లా దేవుడు ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ ద్వారం నుంచి మనం చూసుకుని ఇలా వెళ్ళిపోతాం, ఏడో ద్వారం నుంచి అంటారు కదా. బట్ మనం ఏంటంటే స్పెషల్గా సుప్రభాత సేవకి వెళ్ళే వాళ్ళు లోపలికి వెళ్తారు. టెంపుల్ లోపలికి వెళ్ళి ఇప్పుడు ఎగ్జాంపుల్ దేవుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, దేవుడు ఇక్కడ ఉంటే మనం ఎంత డిస్టెన్స్, జస్ట్ మనకి దేవుడికి ఒక ద్వారమే ఉంటుంది మధ్యలో, అంత దగ్గరికి వెళ్తాం దేవుడిని చూడడానికి. దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఫీజులు ఎగిరిపోతాయి ఇంకా, ఎందుకంటే ఎక్కడో ఏడో ద్వారం చివరి నుంచి చూస్తేనే స్వామివారు అంత తేజస్సుగా కనబడతారు. అలాంటిది మనం ఆరు ద్వారాలు దాటి ఫస్ట్ ద్వారం దగ్గరికి వెళ్ళామంటే జన్మకి అదృష్టం చాలు ఇంకా. ఓకే, లైఫ్లో ఒకసారి వస్తే సరిపోద్ది. స్వామివారు ఎంత చూసినా మనకు గుర్తుంటారు అంటారు కదా, నిజమే. ఆ రోజు చూస్తే అబ్బాబ్బా షైనింగ్, ఆ కిరీటం ఎంత, దేవుడు ఎంత కిరీటం ఎంత బేభత్సంగా అసలు చూడ. లైఫ్లో ఒకసారైనా సుప్రభాత సేవకి వెళ్ళండి మీరు, అది మీకు లక్కీ ఉంటేనే వెళ్ళగలరు. మీరు మేము వెళ్ళిపోతాం మాకు డబ్బు ఉందంటే కష్టం. ఓకే, ఇది ఒకటి ఆన్లైన్లో ఒకటి అన్నాను, ఆఫ్లైన్లో కూడా ఉంటుంది. అక్కడ daily early morning evening some అక్కడికి వెళ్ళిపోతే అక్కడ లక్కీ డిప్స్కి ఇస్తారన్నమాట రిసిప్ట్స్. అది రాసేసి మీరు పార్టిసిపేట్ చేశారనుకోండి, ఏమైనా వస్తే మీకు డబ్బులు మెసేజ్ వస్తుంది, డబ్బులు కట్టుకుని వెళ్ళొచ్చు. పార్టిసిపేట్ చేయడం వరకే మన పని, రావడం రాకపోవడం స్వామివారి దయ. ఓకే, ఇలా ఇంపార్టెంట్ ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే చాలా మంది పన్నెండుకి వెళ్ళిపోయి కూర్చుని పోతున్నారు టెంపుల్ దగ్గర. అవసరం లేదు, రెండు గంటలకు మీరు వెళ్ళి అదే దర్శనం. అందరికీ ఆఫ్టర్ త్రీ థర్టీ తర్వాత దేవుడు కనబడతాడు. కానీ మేము పన్నెండుకి వెళ్ళిపోయాం కదా, మాకు ఒంటి గంట నుంచి మూడు వరకు దేవుడు కనబడతాడు అనుకోకండి. అసలు మీరు పన్నెండుకి వెళ్తే లోపలికి టూ థర్టీకి అట్లా రిలీజ్ చేస్తారు మిమ్మల్ని. అంత ఆ టూ అవర్స్ కూర్చొని బయట మీరు, సో అంత అవసరం లేదు. నీట్గా టూకి అట్లా అక్కడ ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ అది అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఎక్కడ రిపోర్టింగ్ చేయాలి? చాలా మందికి రిపోర్టింగ్ ప్లేస్ తెలియదు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ అని ఉంటుంది, అది మీకు ఇప్పుడు చూపిస్తుంది. అది కూడా సుపథం పక్కన ఉంటుంది చూడండి.
సుపదం నుంచి అలా ఈ పక్క నుంచి అలా కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ పోలీసులు అడిగినా సరే చెప్పేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, ఈ సుపదం అనేది సుపదం నుంచి స్ట్రైట్గా అట్లా వెళ్ళిపోవాలి. అట్లా వెళ్ళిపోతే అక్కడ పోలీసులు ఉంటారు, ఎవరైనా ఉంటారు, ప్రాబ్లం లేదు. అసలు అది టూ థర్టీ త్రీ అనే ఉండదు, టైమింగ్ ఎలాగా ఉండదు అసలు. తిరుపతి ఎప్పుడు తెల్లవారులాగే ఉంటుంది. చూసారు కదా, టైం ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. అయినా సరే చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. ఇంకా తిరుపతికి అంతే, ఎప్పుడు రాత్రి పగలని తేడా ఉండదు, నిత్యస్వామి ఆయన అంతే
ఉంటుంది. ఓకే, అక్కడికి వెళ్ళాక పోలీసులు అడిగితే వాళ్ళు చెప్తారు, ఆ ఒక దగ్గర కూర్చోమంటారు. అందరూ కూర్చుంటే అక్కడ క్యారీ అయిన తర్వాత అప్పుడు రిలీజ్ చేస్తారు అన్నమాట. ఎంతకి I think gate రెండు గంటలకు అనుకుంటా, వన్ థర్టీకో టూకో రిలీజ్ చేశారు గేట్ మాకు. అంతవరకు బయట కూర్చోడమే మంచిలో మీరు. సో అదే ప్లాన్ చేసుకొని మీరు రూమ్ నుంచే వెళ్ళేటప్పుడు ఆ టూ ఓ క్లాక్ అక్కడ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ముందు వెళ్ళిపోయినా దేవుడు కనిపించడం వేస్ట్, అది ఎందుకు అనవసరంగా. సో అందుకే అప్పుడు ఆ టైంకి వెళ్ళండి. చాలామంది అలానే చేస్తున్నారు. మేము వచ్చేటప్పుడు కూడా మేమే లేట్కి వెళ్ళాం రా బాబు, పన్నెండున్నర అయిందంటే మాకన్నా ముందు వచ్చి కూర్చుని మీరు ఒక ఎంత లైన్. సరే వాళ్ళందరూ దేవుడిని చూస్తేనేమో మేము వెనక్కి ఉండిపోయి చూడలేమేమో అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక అందరం నిలబడ్డమే, దేవుడు క్లోజ్లో ఉంటాడు, మనం అందరం నిలబడి అక్కడ చూడడమే మన పని. దేవుడికి ఎప్పుడైతే మన సుప్రభాతం అయిపోద్దో అప్పుడు మాత్రమే రిలీజ్ చేసి చూపిస్తారు దేవుడిని. అప్పుడు అందరూ సమానమే. లాస్ట్ మూడు వందల మంది ఉంటే మూడు వందలు, రెండు వందలు ఉంటే రెండు వందల మంది, మొత్తం అందరం దేవుడిని చూడడానికి దగ్గరికి వెళ్తాం, ప్రాబ్లం ఏం లేదు. మనం అయిపోయిన తర్వాత అంగ ప్రదక్షిణ దర్శనం ఉంటుంది కదా, వాళ్ళు వస్తారు అప్పుడు. సో ఇబ్బంది ఏం పడకండి, అవసరం లేదు. మేము సింగిల్గా వెళ్ళామనే భయం అదొకటి. సింగిల్ మేము సుప్రభాత సేవకు సెలెక్ట్ అయ్యాము, వెళ్తున్నాము, మాకు అసలు ఏం తెలియదు అనుకుంటే సింపుల్, కాంప్లెక్స్ దగ్గర దిగుతారు మీరు. పైన కొండ మీద కాంప్లెక్స్ దగ్గర దిగిన వెంటనే ఆపోజిట్లో పద్మనాభ ఏదో సమ్ ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, అదే రూమ్స్ లాకర్స్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఒక లాకర్ తీసుకోండి, ఖాళీగా ఉంటాయి అక్కడ, ఎప్పుడైనా ఖాళీ ఉంటాయి. అక్కడ నుంచి టెంపుల్కి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అంత హాఫ్ కేఎం డిస్టెన్స్ అట్లా వస్తుంది అంతే, వాకబుల్ డిస్టెన్స్, ప్రాబ్లం లేదు. అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకో, లాకర్ తీసేసుకోండి. లాకర్ తీసుకొని మీ సామాన్లు పెట్టుకొని చక్కగా పడుకోండి. పడుకొని ట్వెల్వ్కి లేచి రెడీ అయ్యి వెళ్ళిపోండి. సింగిల్ వెళ్ళాం, సోలోకి వచ్చాం, మాకు భయం అనే ఆప్షనే అస్సలు వద్దు, భయపడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? అంత ఫ్రీగా ఉంటుంది అనమాట తిరుపతి. ఇన్ఫర్మేషన్ తెలిస్తే ప్రాబ్లం లేదు. ఇది గైస్ ఇంకేం మర్చిపోయామా అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ రిపోర్టింగ్ చేయాలో చెప్పేసాము. సుపదంకి ఇంకా సుపదం పక్కన వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్, మీకు తెలియకపోతే గూగుల్ మ్యాప్స్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ అని కొట్టండి, వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. దాని తర్వాత అదే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకా అక్కడ అడిగి చెప్పేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. అది అయిపోయిన తర్వాత మనము ఎంతకి స్టార్ట్ అవ్వాలి సుప్రభాత సేవకి చెప్పాను కదా, అరౌండ్ ట్వెల్వ్కి అవసరం లేదు, టూ టూ ఓ క్లాక్ మీరు లైన్లో ఉన్నా సరిపోద్ది. ట్వెల్వ్కి వచ్చేసి అక్కడ కూర్చొని అంత అవసరమే లేదు, ఓకేనా? అంటే వెయిట్ చేయడం ఎందుకని అంతే, ఇంకేం కాదు. మనం ముందు వెళ్ళిపోయి చూసేస్తామని ఒక థాట్ ఉంటుంది అందరికీ. ఫస్ట్ వెళ్ళిపోతే మనం సుప్రభాత సేవలో ముందు వెళ్ళి దేవుని చూస్తామని ఒక థాట్ ఉంటుంది కదా, ఆ థాట్ తీసేయండి. ఎందుకంటే అందరికీ ఒకేసారి దర్శనం అవుద్ది. మీరు రెండుకి వెళ్ళారా, ఒంటి గంటకి వెళ్ళారా, పన్నెండుకి వెళ్ళారా, ఏముండదు. ఓకే, అదొకటి అయిపోయింది. ఎలా వెళ్ళాలి చెప్పేశాను already, online booking, offline booking. ఇది గైస్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే సుప్రభాత సేవ కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. కంపల్సరీ నేను కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తా. ఓకే, మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి చూస్తా.
అంతే, ఈ వీడియో అయితే ఇక్కడతో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you and bye bye, జై హింద్. నచ్చితే షేర్ చేయండి. Okay, thank you.